Hello hi guys, welcome back to my channel. నేను మీ రాజు. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేసేది Golconda కోట అన్నమాట. చూద్దాం ఎక్స్ప్లోరింగ్.
మనమైతే ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఈ గోడలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. శత్రువులు అనేది ఈ గోడల మీదకి ఎక్కకుండా ఉండడానికి ఇంత పెద్ద పెద్దగా కట్టారంట. ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యాప్ ఉంది. ఈ మ్యాప్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అనేది మనం చూసుకొని వెళ్ళాలన్నమాట. ఈ Golconda కోట అనేది మొత్తం ఏడు కిలోమీటర్ దూరం అనేది ఉందన్నమాట. ఇది ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ దగ్గర ఈ డోర్ని చూసుకుంటే ఈ డోరు మొదల సువ్వగా ఉన్నాయి చూసారా. మీరు దాన్ని గమనించినట్టయితే శత్రువులు వచ్చి ఇక్కడ ఏనుగుతో గుద్దిస్తారు కాబట్టి అలా సువ్వ సువ్వగా అనేది పెట్టారనమాట. ఈ సువ్వయి ఏనుగు తలలో కుచ్చుకొని ఏనుగు అనేది గాయపడుతుంది కాబట్టి ఇలాంటి సువ్వ సువ్వగా అనేది పెట్టారనమాట. ఇలాగే మనం ఎంట్రన్స్ లోపలికి వెళ్తే ఇక్కడ చూడండి, డైమండ్ షేప్లో మొత్తం ఇది నిర్మించబడింది. అలాగే మనం స్ట్రేట్గా వెళ్తే ఇక్కడి నుంచి క్లాప్స్ అనేది ఇలా కొడితే ఇక్కడి నుంచి దర్బార్కి వినపడుతుందని అందరూ అంటుంటారు, వినపడుతుంది కూడా. ఎందుకంటే అప్పుడంటే వాహనాలు అలాంటివి ఏమీ లేవు కాబట్టి అప్పుడు వినబడేది, ఇప్పుడు కొట్టినా వినబడదు. ఇది ఒక ఫిరంగి. అక్కడి నుంచి డోర్ ఓపెన్ చేసుకొని శత్రువులు లోపల రాగానే ఫిరంగి అనేది పేలుతూ పేలుస్తారనమాట. ఇక్కడి నుంచి చూసుకున్నట్టయితే ఇవన్నీ.
ఈ కాలంలో రాజులు ఇలా నిర్మించారనమాట. ఇట్లా మనం బయటికి వెళ్తూ ఉంటే మనం ఇలాగే స్ట్రేట్గా వెళ్తే స్టెప్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ స్టెప్స్ దగ్గర నుంచి కొంచెం పైకి వెళ్ళగానే రాజు వాళ్ళు వాళ్ళు అప్పట్లో వాటరు స్టోరేజ్ చేసుకోవడానికి ఒక పెద్ద బావిలాకైతే కట్టారనమాట. ఇక్కడ చూడండి, ఇంకా నీళ్ళు అనేది ఉన్నాయి. అంటే అప్పట్లో రాళ్ళతో కట్టారు కాబట్టి నీళ్ళు అనేవి ఇంకట్లేవో మరి ఏంటో. ఆ నీళ్ళు అనేవి ఎప్పటి నుంచో చూస్తున్నాం కానీ ఆ నీళ్ళు అనేవి అలాగే ఉంటున్నాయి. మరి ఏంటి మిస్టరీ అనేది తెలీదు. మనం ఇట్లాగే పైకి అనేది వెళ్తూ ఉంటుంటే ఇంకొక స్టోరేజ్ బావి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్టోరేజ్ బావిలు అనేది మూడో నాలుగో ఉన్నాయి. మనకైతే రో రెండు అయితే ఎంట్రన్స్ కనిపించింది. స్టెప్స్లో వెళ్తూ ఉండగానే మూడు అయితే కనిపించాయి అన్నమాట నాకైతే. ఇలాగే పైకి వెళ్తే ఇవి మూడు వందల యాభై మెట్లు అయితే ఉన్నాయని అంటున్నారు అందరూ.
మీరు ఇక్కడ చూసినట్టయితే ఇలాగే స్ట్రేట్గా వెళ్తే అప్పట్లో శ్రీరామదాసుని బంధించిన బందీఖానా అంటారనమాట.
ఇది.
ఈ బందీఖానాలోనే శ్రీరామదాసుని బంధించారనమాట. శ్రీరామదాసు అసలు పేరు కాచర్ల గోపన్న అనమాట. ఇతను ఇతని సొంత ఊరైతే నేలకొండపల్లి, ఖమ్మం జిల్లా అనమాట ఇతని ఊరు. అయితే ఈ శ్రీరామదాసు మేనమామలు వచ్చేసి అప్పన్న గోపన్న అనమాట. అయితే ఇవి వీళ్ళు ఈ నవాబుల తాన్నే మంచి ఈ Golconda ఉండే ఈ నవాబుల తాన్నే మంచి ఉన్నత స్థాయి జాబ్లో ఉండేవారనమాట. అయితే అతని రికమెండేషన్తోనే ఈ శ్రీరామదాసుడు బందీఖానాల నుంచి పన్నెండు సంవత్సరాల తర్వాత బందీ బందీఖానాల నుంచి అతని రికమెండేషన్తోనే ఈ శ్రీరామదాసుడు అనేది విడుదల కావడం జరిగింది. శ్రీరామదాసుడు సొంత చేతులతోనే ఈ శిల్పాలు అనేది చెక్కడం జరిగిందనమాట. శ్రీరామదాసుడు అనే మూవీ కూడా ఉంది కదా, ఇందులోనే అందులో కొన్ని పాటలు అనేది నిర్మించారనమాట. అంటే శ్రీరామదాసుడు సొంతంగా అనేవి పాటలు అనేవి పాడేవాడనమాట ఇందులోనే. ఇలాగే మనం స్టెప్స్ పైకి వెళ్తూ ఉండంగానే
ఈ మనం ఇలాగానే పల పైకి వెళ్ళి చూస్తే హైదరాబాద్ సిటీ మొత్తం ఖతర్నాక్ కనబడుతుంది కాకా చూడుండ్రి. ఇక మొత్తం ఇదంతా చూసినాక మంచిగా మీరు మళ్ళా మన లాంగ్వేజ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి ఎంట్రీ లొకేషన్ చూడండి, అసలు ఎంత మంచి కనబడుతుందంటే అట్లా కనబడుతుంది. ఈ స్టెప్స్ అనేవి అయిపోతలేవు, నాకైతే దమ్ము అయితే దమ్మ దమ్మ వస్తుంది. ఇక్కడి నుంచి ఈ గృహాలు ఎందుకంటే ఇవి భటులు ఇక్కడనే ఉండి కాపలాదారుగా ఉండేవారు అనమాట. మనమైతే ఇక్కడి నుంచి ఇంత దూరం అయితే ప్రయాణం చేశాము. ఇంకా దర్బార్కు ఇంకా కొద్దిసేపట్లో మనం వెళ్ళబోతామన్నమాట. ఇక్కడి నుంచి ఇంకా చాలా దూరం ఉంది. ఇక్కడి నుంచి మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ ఉంది చూసారా, ఈ దర్గా అనేది ఇక్కడ నివసించే వాళ్ళు ప్రార్థన అదే ప్రేయర్ చేసుకునే వాళ్ళు అన్నమాట. ఈ పైన ఉండే మినార్లు ఉన్నాయి కదా, ఆ మినార్లని చూసే చార్మినార్ అనేది నిర్మించారంట అప్పట్లో. ఇదే అనేది ఒక స్కూల్ అన్నమాట, స్కూల్ పాఠశాల అన్నమాట. అప్పట్లో పాఠశాల, ఇక్కడ ఉండే భటుల పిల్లలు చదువుకునేవారు అన్నమాట. ఇక్కడ చూడండి, మన హైదరాబాద్లో ఫస్ట్ బోనాలు Golconda కోటలోనే జరుగుతుంది. హైదరాబాద్ మొత్తంలో, తెలంగాణ మొత్తంలో మనకు ఇక్కడ బోనాలు ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేయగానే తర్వాత హైదరాబాద్ మొత్తం అనేది బోనాలు జరుపుకుంటారనమాట. తెలంగాణలో బోనాలు అనేది ఇక్కడ బోనాలు స్టార్ట్ చేశాక అప్పుడు జరుపుకుంటారనమాట. ఇక్కడ మనమైతే ఆల్మోస్ట్ దర్బార్కి అయితే వచ్చేసినాం. దర్బార్ దగ్గర దగ్గరికి నడవడానికి నా దర్బార్లు ఊడిపోయినాయి. ఇట్లానే మనం స్ట్రేట్గా పైకి వెళ్తే ఈ దర్బార్ గురించి చెప్పాలంటే ఎవరైనా అంటే పెద్దవాళ్ళు వచ్చి ఈ దర్బార్ దగ్గర రాజుతో సమావేశం చేసేవారనమాట. అంటే ఏమన్నా రాష్ట్రం గురించి, దేశం గురించి మాట్లాడాలంటే అప్పుడు రాజు దగ్గరకు వచ్చి ఇక్కడ ఏమన్నా మాట్లాడేవారంట, మంచి చెడ్డలు. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడి నుంచి హైదరాబాద్ అనేది మొత్తం కనబడుతుంది. చాలా అంటే చాలా మంచిగా కనబడుతుంది. మీరు ఇక్కడికి వచ్చినట్టయితే మీరు ఎక్కి ఈ దర్బార్ నుంచి పై చూస్తే మొత్తం మంచిగా కనబడుతుంది.
లొకేషన్ కూడా చాలా మంచిగా ఉంటుంది. నాకు పైకి ఎక్కడానికైతే దూల తీరింది. చూసుకున్నట్టయితే లొకేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం దిగుతున్నాం అన్నమాట కిందికి. కిందికి దిగేటప్పుడు చూడండి, ఇదంతా తిరగాలి, ఇంకా ఉంది. ఇవన్నీ తిరిగి మనం బయటికి వెళ్ళేలోపు ఇంకొక గంట అయితే పడుతుంది. ఇక్కడ ఉందన్నమాట మనం ఎక్కి వచ్చేదన్నమాట. ఎవరైనా ఎక్కి వచ్చేది. ఈ దారి అనేది రాజు రా రాణి వాళ్ళు వెళ్ళే షార్ట్ కట్లో మనం వెళ్తున్నాం ఇప్పుడు. ఇది చూసుకున్నట్టయితే వాటరు నిల్వ చేసుకోవడానికి ఇది అందరూ అంటున్నారు అట్లా, కానీ నాకైతే ఇది ఒక స్విమ్మింగ్ పూల్ లాగా అయితే కనబడుతుంది. Hot water, heat water, cool water అనేది వస్తుంది. ఇక్కడ స్టెప్స్ కూడా ఉన్నాయి. ఇది స్విమ్మింగ్ పూల్ అయి ఉంటే ఇంకా బాగుండు అన్నమాట.
ఇదన్నమాట.
మీరు ఇలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ ఫిరంగిలు నాలుగు ఉన్నాయి. ఈ నాలుగుట్లో ఒకటి ప్రత్యేకత అన్నమాట. ఆ ప్రత్యేకత ఏంటంటే
అందులో ఒకటి పంచలోకాలతో తయారు చేశారనమాట ఒక ఫిరంగి. ఇది ఎంట్రన్స్లోనే ఉంటుందన్నమాట. ఆ ఎంట్రన్స్లో నుంచి ఎవరైనా శత్రువులు ముంగటికి వస్తే ఆ ఫిరంగిలతో దాడి చేస్తారనమాట. ఈ గృహాలు ఒకటి చాలా చీకటిగా ఉంది. కెమెరాలో చూస్తే వెలుతురుగానే కనబడుతుంది, కానీ డైరెక్ట్గా చూస్తే ఫుల్ చీకటిగా ఉంది. అందులోపల గబిలాలు కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ సైడు ఎవ్వరు రాలేరు, కానీ నేను ఒక్కనే వచ్చాను. బయటికి చూస్తే చూడండి, ఇంకా మూడు ఫ్లోర్ దూరంలో ఉన్నారు చాలామంది. నేనైతే ఇక్కడికి ఒక్కనే వచ్చేసాను. నాకైతే భయమవుతుంది, మెల్లగా బయటికి వెళ్ళిపోవాల్సిందే నేను ఇంకా. ఇలాగే బయటికి వచ్చి ఇలాగే స్ట్రేట్ చూస్తే ఏదో మంచిగా కనబడుతుందని ముంగటికి వెళ్తే ఇంకా ఇక్కడ కూడా చీకటిగానే ఉంది కొంచెం. బయటికి సప్పుడు దాకా నేను వచ్చేసాను అనమాట. బయటికి వచ్చేసి నేను వెళ్ళిపోయాను బయటికి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ గోడలు చాలా పెద్ద పెద్దగా నిర్మించారు. అప్పట్లో శత్రువులు అనేది గోడ పైకి ఎక్కకుండా అనేది నిర్మించారనమాట. ఇట్లాగే మనం స్ట్రేట్గా వస్తే నత్తసాల డ్యాన్స్ చేసే డ్యాన్స్ అప్పుడు అనేది నత్తసాలలో అనేటాళ్ళు కదా, ఇక్కడ అనేది వాళ్ళు డ్యాన్స్ అనేది చేసేవారన్నమాట. రాజువారు అక్కడ కూర్చొని చూసేవారన్నమాట డ్యాన్సుని.
ఇది అన్నమాట డ్యాన్స్ చేసేది. ఇక్కడనేమో రాజువారు కూర్చొని చూసేవారు అనమాట. ఇదేమో వాటరు ఫ్లో అవుతుంది కదా, ఇక్కడేమో రాజువాళ్ళు కూర్చొని చూసేవారు అనమాట. ఇది చూసుకున్నట్టయితే డైమండ్ ఆకారంలో ఉంటుంది. ఇక్కడ మూల మూలకి మనము ఎంత మెల్లగా మాట్లాడుకున్నా పక్కన ఈ మూల నుంచి ఆ మూలకు వినబడుతుందంట. ఇలాగే చూసుకున్నట్టయితే ఈ మూల నుంచి ఇంకో మూల మెల్లగా మాట్లాడినా వినబడుతుందనేసి అంటున్నారు.
అప్పుడు అందరికీ రాజు శిక్షలు నిర్మించేవాడంట ఇక్కడనే.
ఇది రాజువారు అందరికీ శిక్షలు అనేది ఇక్కడనే వేసి అందరినీ బందీఖానాలో పంపించేవాడంట.
ఇదే అన్నమాట. మనం ఇంకా మనం బయటికి వెళ్ళబోతున్నాం అన్నమాట. ఇదైతే ఈ రాళ్ళని పలగొట్టడానికి ఒక టెక్నాలజీ అనేది వాడారనమాట. రాళ్ళకి రంధ్రం చేసి అందులో అనేది చెక్ వాటర్ అనేది నిల్వ చేసేవారంట. ఆ నిల్వ చేసిన వాటర్ అనేది కోసేసేదంట అనేసి అంటున్నారు. ఇదే అన్నమాట అది మన మందుగుండ్లు అన్నీ పెట్టుకునేది. ఇదే అన్నమాట నా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. నేను వీడియో అనేది ఎలా మాట్లాడాను, ఎలా తీశాను అనేది కామెంట్ మాత్రం కామెంట్ రూపంలో మాత్రం తెలపండి. ఇదే అన్నమాట మనం వెళ్ళిన ఎంట్రన్స్. మళ్ళీ నేను బ్యాక్ సైడ్ అయితే వచ్చేసిన, బ్యాక్ సైడ్ నుంచి ఎగ్జిట్ అయిపోతున్నా అనమాట. నేను వెళ్ళేటప్పుడు జనాలు అయితే లేరు. Thank you for watching. ఇప్పుడు చూడండి ఎంతమంది జనాలు వచ్చేసారో. నేను.